ఈవీఎంలు అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి? సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలిసి ఉంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందులు తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం. సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది, రాజకీయం రాజకీయం లాగా చేయండి, సినిమా సినిమా వాళ్ళు చూసుకుంటారు. సినిమా ఫంక్షన్లు ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, సవాళ్లు చేయటం చేస్తే ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు గాని ఇంకా హరిహర వీరమల్లు సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం. కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఊరికే మైకులు ఉన్నాయి, మా పచ్చ ఛానళ్ళు ఉన్నాయి, మేము ఏం వేస్తా చెప్పినా వేస్తారు అనుకుంటే చూసే జనం నవ్వుతారు.
ప్రతిపక్షంలో ఉంది, ఓడిపోయినది, ఖాళీగా ఉంది, రేపు లెక్క పెట్టుకోవాలి ఆ ఏడు ఊసలు, అంతకుముందు ఈ మాటలన్నీ వస్తాయి. జూనియర్ ఎన్టీఆర్ గారు మా నందమూరి హరికృష్ణ గారి బిడ్డ, ఎన్టీ రామారావు గారి మనవడు, లోకేష్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఇద్దరు నందమూరి తారక రామారావు గారి మనవళ్ళు. ఈ ఒక ఆయన సినిమాలో ఉన్నారు, ఒక ఆయన రాజకీయాల్లో ఉన్నారు. మాకు ఇద్దరిని గౌరవించుకునే సంప్రదాయం ఉంది. లోకేష్ గారు కూడా మీకు తెలుసో లేదో, ఇదే మొన్న జరిగిన మహానాడులో జూనియర్ ఎన్టీఆర్ బ్యానర్తో ఒక అతను వస్తే జూనియర్ ఎన్టీఆర్ చే జూనియర్ ఎన్టీఆర్ బ్యానర్ని లోకేష్ గారు తీసుకొని మా వాడని చెప్పి చెప్పడం జరిగింది. ఇంక దీనికంటే ఇంకేం కావాలి? ఎవరెవరు మాట్లాడుకుంటారు దాని గురించి. నాకు ఆయన ఎమ్మెల్యే గారు కూడా వివరణ ఇచ్చారు, అది నాది కాదు నాది కాదని చెప్పారు. క్షమాపణ కూడా చెప్పారు. ఒకవేళ అది ఒకవేళ తప్పిదంగా భావించుంటే అది నాకు కాకపోయినప్పటికి కూడా క్షమాపణ చెప్పారు. అంటే మాకు అభిమానుల మీద ఎంత గౌరవం. జూనియర్ ఎన్టీఆర్ కూడా నారా లోకేష్ గారికి మద్దతు ఇస్తారు. వాళ్ళిద్దరూ వేరే కాదు, వాళ్ళిద్దరూ ఒకటే. మళ్ళీ దాంట్లో నడి మీదలో వైసీపీ వాళ్ళకి అది ఒక ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ఏ లోకేష్ గారికి సపోర్ట్ చేస్తారు, లోకేష్ గారికి జూనియర్ ఎన్టీఆర్ సపోర్ట్ చేస్తారు. వాళ్ళిద్దరికీ లేనిది మధ్యలో తెలుగుదేశం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇద్దరు ఒకటే. మళ్ళీ కొత్తగా ఏముంది? మీరు మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నారు. మాలో బొకరే అని చెప్తా ఉంటే మళ్ళీ వచ్చేది ఏముంది, పోయేది ఏముంది? మా కుటుంబం తెలుగుదేశం నందమూరి తారక రామారావు గారి కుటుంబం, నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం రెండు రెండు కళ్ళు. మళ్ళీ దాంట్లో మీరు వేరే వేరే చూపించాల్సిన పని లేదు. దీంట్లో జూనియర్ ఎన్టీఆర్ అంటే మాకు గౌరవం ఉంది. నేను కూడా ఫ్యాన్స్ షోకి వెళ్తా, మా సుగుణమ్మ గారు కూడా ఫ్యాన్స్ షోకి వెళ్తారు, నరసింహ యాదవ్ గారు కూడా ఫ్యాన్స్ షో, నువ్వు కూడా వెళ్తున్నావు, నేను వెళ్తాను. మా లోకేష్ గారు కూడా టిచ్ చేశారు, ఆయన బాగా ఆడాలి, మంచి కలెక్షన్ చేయాలి మా అని చెప్పారు. దాని అర్థం ఏంటి? మమ్మల్ని అందరం పొమ్మనే కదా, పోయి చూసాము. మళ్ళీ ఇంక కొత్తగా ఏముంది?
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.